అక్కడ ప్రతి చోట ఒక డిసిప్లిన్గా ఉందని చెప్తున్నారు. అట్లా చెప్పడానికి కారణం ఏంది? మీరు ఆ రకంగా పనిచేస్తున్నారు కాబట్టి అట్లాంటి ధైర్యంగా చెప్పే ఆస్కారం వచ్చింది. కాబట్టి మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఎవరో మనకు బెస్ట్ టీచర్ అవార్డు అది ఇచ్చేది కాదు. మనకు మన స్కూల్లో మన పిల్లలకి ఇంకా ఖచ్చితంగా మా సార్ బెస్ట్ సార్, మా టీచర్ బెస్ట్ టీచర్ అని ఇంకా మిమ్మల్ని ఇంకా ఖచ్చితంగా పిల్లలు అంటే నిజంగా కూడా మీరు ఉత్తమ ఉపాధ్యాయులుగానే భావించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరో మనకు చెప్తేనే పని చేయాలనే ఉద్దేశంతో కాకుండా మనంతటా మనం మన దగ్గరకు వచ్చే పిల్లలు ఎట్లాంటి పిల్లలు వస్తారంటే చాలా వరకు పొద్దున టిఫిన్ చేసే పరిస్థితి లేని పిల్లలు కూడా వస్తుంటారు. అట్లాంటి పిల్లలకు మన వంతు సహాయంగా మనం ఏదైనా చేయగలమా అనేది కూడా ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన ముఖ్య అతిథిని మనం ప్రతి విషయంలో పిలవడానికి కారణం ఏంది? మనకు ఆ రకంగా సర్వీస్ చేసుకుంటూ వచ్చాను. నేను వచ్చిన కొత్తలోనే మా మోడల్ స్కూల్ మోడల్ స్కూల్కు
ప్రభుత్వ ప్రాథమిక, ప్రభుత్వోన్నత, ప్రభుత్వ కళాశాలలో చదివినటువంటి విద్యార్థిని. విద్యార్థి దశలోనే రాజకీయాల్లో పోవాలనే ఆలోచనతోని విద్యార్థి సంఘ ఎన్నికలలో పాల్పంచుకొని విద్యార్థి సంఘ అధ్యక్షునిగా జగిత్యాల నుంచి బయలుదేరి సోదరుడు రాజశేఖర్ గారు చెప్పినట్టుగా గల్లీకి వెళ్ళి ఢిల్లీకి రావడం జరిగింది. అయినా కానీ గౌరవనీయులైన రాములు నాయక్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. రమణ గారు స్వయంగా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి పనిచేసే వ్యక్తి కనుక మనం ఈరోజు ఇక్కడ చూస్తున్నామని చెప్పని. వాస్తవం, ఎవరైతే ఏ బాధ్యత తీసుకుంటారో తీసుకున్నటువంటి బాధ్యతను.
గుర్తిస్తూ సలహాలు సూచనలు ఇస్తూ ఈరోజు నన్ను ఈ స్టేజ్ మీద ఉండి ఒక అధ్యక్ష స్థానంలో మాట్లాడిస్తున్నా అంటే వాళ్ళే కారణం, ఆ పంచభూతాలే కారణం వారికి. అదేవిధంగా నా సహచర మిత్రుడు, నాతో ప్రధాన కార్యదర్శి చేసి అఖిల భారత విద్యార్థి పరిషత్లో నాతో పాటు పనిచేసినటువంటి ఈనాటి రాష్ట్ర కార్యదర్శి భువనగిరి దేవయ్య గారు. మరి నేను ఒక మాట చెప్పంగానే ఏ సంఘంలో ఉన్న అన్నా మనం ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, జాతీయ భావజాలం కోసం, నవభారత నిర్మాణం కోసం తపస్సులకు రావాలని ఆశించగానే వచ్చి ఈరోజు నాతో కోర్లో ఉంటూ ఈరోజు అదనపు ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన వీరమల్ల వెంకట్రావు గారు. అదేవిధంగా నా స్వ స్వనామధేయుడు, నా ఆత్మీయ బంధువు,
పరిస్థితి. ఇప్పుడు మనకు రాష్ట్ర రథసారథిగా మన జిల్లా మన వాస్తవ్యులు పెద్దలు వడ్నాల రాజశేఖర్ గారు రావడం అనేది మనకు చాలా శుభ పరిణామం. దీంతో పాటు బాధ్యత కూడా చాలా పెరిగింది. సో ఆ పెరిగినటువంటి బాధ్యతకు అనుగుణంగా మిగిలినటువంటి ఈ జిల్లాల అన్ని అన్ని జిల్లాలకు మనం ఆదర్శంగా క్రమశిక్షణతో పెద్ద మెంబర్షిప్లో మనం ఆల్రెడీ రాష్ట్రంలో దాదాపుగా మొదటి రెండు మూడు స్థానాల్లో ఉంటున్నాం ప్రతిసారి కూడా. అదేవిధంగా మన పద్ధతిలో మన క్రమశిక్షణలో కూడా మనం ఈ మన పద్ధతిలో ముందుకెళ్ళాలని చెప్పేసి ఇంకా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి గుర్తు చేసుకుంటూ ఆ విధంగా మనందరం కూడా
రెడ్డి గారు నియోజకవర్గం ఇన్ఛార్జ్, అదే వెంకటరమణ గారు రాష్ట్రపు అదనపు కార్యదర్శి గారు, దేవయ్య గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా రాజశేఖర్ గారు ఈరోజు మన క్యాలెండర్ కు మెయిన్ క్రియాకర్త ఒక డాక్టర్ గారు మన ముందుకు రావడం, అదేవిధంగా ఇదే మీటింగ్లో మనకు డెంటల్ ఏదైనా ఇబ్బంది వచ్చినా మా హాస్పిటల్.
వ్యాప్తంగా దాదాపుగా పన్నెండు లక్షల పైచీలకు సభ్యత్వం ఒక వైస్ ఛాన్సలర్ నుంచి మొదలుకొని ఒక మన ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని వరకు పన్నెండు లక్షల పైచీలకు సభ్యత్వం ఉన్నటువంటి ఏకైక సంస్థ ఏదైతే ఉందో అదే తపస్సు అని మనందరికీ కూడా తెలుసు. మరి మన ముందున్నటువంటి లక్ష్యాలు మనకు ముందు ఇప్పుడే పెద్దలు చెప్పినారు, మనకు వివిధ విభాగాలు ఉన్నాయని చెప్పినారు. దాంట్లో విభాగాలలో మొదటి విభాగం ఏంటి అని చెప్పేసి అంటే మన పాఠశాల మన తీర్థస్థల్, my school my pride. అంటే మన పాఠశాలను మనం ఒక దేవాలయంగా భావిస్తాం. దేవాలయంలో మనం ఏ విధంగానైతే ఒక క్రమశిక్షణతో భక్తితో ఉంటామో అదేవిధంగా మన పాఠశాలలో కూడా అటువంటి క్రమశిక్షణతో భక్తితో ఉండాలని చెప్పేసి మనము ఈ మధ్యలో
కర్తవ్య బోధ్ దివాస్ క్యాలెండర్ ఆవిష్కరణ, కార్యవర్గ ప్రమాణ స్వీకారం. ఇది ఎవరితోనన్నా అవుతుందా? ముప్పై మూడు జిల్లాల్లో ఎవరైనా చేస్తారా? ఒకటే రోజు మూడు మూడు ప్రోగ్రామ్స్, త్రిబుల్ షూటర్ సభాధ్యక్షులు ప్రసాదరావు గారికి, అదేవిధంగా మొన్నటి వరకు జిల్లాలో ఒక విభాగానికి అధిపతిగా ఉండి పనిచేస్తూ ఉపాధ్యాయులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టినటువంటి నా చిన్ననాటి మిత్రుడు కుక్కుల రాజేష్ గారు, అదేవిధంగా బాల్యం నుండే.
రాజశేఖర్ గారు, అదేవిధంగా వేదిక మీద కూర్చున్నటువంటి పెద్దలు మన జిల్లా విద్యాధికారి పెద్దలు రాము గారు, మన జిల్లా నుంచి రాష్ట్రంలో ప్రాతినిధ్యం చేస్తూ.
కుర్చీలు జరపండి, కొంచెం వెనక జరగండి ప్లీజ్, కనిపిస్తలేదు.